పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారకంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో దాయాది దేశం పాకిస్తాన్ వణికిపోయింది. మన మిలిటరీ దాడులు ఆ దేశ వైమానిక స్థావరాన్ని నిర్వీర్యం చేశాయి. శత్రువుల కీలకమైన వైమానిక స్థావరాలను మన క్షిపణులు ధ్వంసం చేశాయి. అయితే ఈ నష్టంపై ఇన్నాళ్ళు బుకాయిస్తూ వచ్చిన పాక్ తాజాగా దాన్ని అంగీకరించింది. భారత క్షిపణుల దెబ్బ తమకు తగిలిందని స్వయంగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ధృవీకరించారు. శుక్రవారం రాత్రి కార్యక్రమంలో మాట్లాడుతూ షెహబాజ్ ఈ విషయాన్ని వెల్లడించారు. మే 9, 10న మధ్యరాత్రి భారత్ దాడులు ప్రారంభించిన కొన్ని క్షణాల తర్వాత తెల్లవారుజామున 2 గంటల 30 నిమిషాల ప్రాంతంలో ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిఫ్ మునీర్ నాకు ఫోన్ చేసి చెప్పారని, రావల్పిండిలోని నూర్ ఖాన్ సహా ఇతర స్థావరాలపై దాడి జరిగిందని, ఆ సమయంలో వైమానిక దళం స్థానిక సాంకేతిక పరిజ్ఞానం, చైనీస్ యుద్ధ విమానాలను వినియోగించిందని పాక్ ప్రధాని నిన్న ఒక జరిగిన కార్యక్రమంలో వెల్లడించారు.